ఈ ప్రశస్తమైన ఉదయకాలమున ప్రభువు నామము స్తుతింపబడునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులను దేవుడు దీవించాలని మీ సేవకుడు కృష్ణ కేఫా కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచన భాగం. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. ప్రభునందు ప్రియులారా, ఈ దినమున నీ నా జీవితాలలో ప్రభువైన యేసుక్రీస్తునందు గొప్ప కార్యాలు ఆయన చేయు దేవుడై ఉన్నాడు. మరియా తాను దీనురాలని, మరియా దేవునికి లేక ప్రభువుకి దాసురాలని తన్ను తాను తగ్గించుకుంది. మరియా జీవితం రాళ్లతో కొట్టబడవలసిన సమయం, కానీ యోసేపుని దేవుని దూత గాబ్రియేలు దర్శించి ఆమెను చేర్చుకో అని చెప్పిన మాటకు లోబడినప్పుడు అవమానము అంతా పోయి ఇప్పుడు ధన్యురాలు స్థితికి రాగలిగింది. మరి ఆ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభువు చేసినారు. నేడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మరియ కంటే ధన్యులు అని లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో చెప్పబడింది. కాబట్టి ఈరోజు నీ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయువాడై ఉన్నాడు. అయితే నీ స్థితి ఎట్లా ఉంది? నీవు ఒక దాసుడువు, దాసురాలువు దేవునికి. నీవు ఒక దీన స్థితిలో ప్రభువుని నమ్ముకొనుము. ఆయన ఎడల తగ్గింపు జీవితం కలిగి ఉండి ప్రభువుకి సాక్షిగా భూమి మీద బ్రతుకుము. నీ జీవితాన్ని ఆయన ధన్యకరముగా చేస్తాడు. రాత్రంతా ఎలాగ గడిపారండి? ఈ ఉదయమున ఈ వాక్యం విన్నారు కదా, చాలా సంతోషం. ఈరోజు మీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు మాత్రమే చేయగలుగుతాడు. ఆయన మీదనే ఆనుకొనండి. ప్రార్థన.
ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈరోజు మీరిచ్చిన ఈ లేఖన సారాంశమును బట్టి, మాకిచ్చిన నిరీక్షణను బట్టి మీకు స్తోత్రాలు. మీరిచ్చు కృప కృపా ధైర్యము చొప్పున మేము ఈ దినాన్ని ప్రారంభించుకొనుచూ ఉంటుండగా మీ నడిపింపు మాకు నాకు అందరికీ దయచేయండి. ఆయన మా జీవితంలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. మా కుటుంబాలన్నీ మీకు సాక్షిగా ఉండేలాగా సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తూ ఇంతవరకు వాక్యమిన్న నీ ప్రియులను దీవించండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.